Nellore నగరంలోని స్థానిక వేదాయపాలెం నందు గల గుర్రం బాబయ్య కళ్యాణ మండపం నందు సీమాంధ్ర సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు లీలా కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా భారీ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరానికి చెందిన పలు విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు, ప్రభుత్వ విద్యా సంస్థల బాలబాలికలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే శ్రీకృష్ణుడి వేషధారణలో కనువిందు చేశారు. నెల్లూరు నగరానికి చెందిన వివిధ సాంస్కృతిక సంస్థల ప్రతినిధులు తమ కళా నైపుణ్యాలను ప్రదర్శించారు. తదనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు ఉల్లిపాయల శంకరయ్య చేతుల మీదుగా బహుమతి ప్రదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు శ్రీకృష్ణుని వేషధారణలో, రాధా గోపికల వేషధారణలో అలరించారు. ఈ కార్యక్రమానికి పట్టణ ప్రజలు విశేషంగా హాజరయ్యారు.
డాన్స్ అకాడమీ ఉన్నారు. Seshu English Medium School, Little Lemon Tree.
Srinidhi, Namrata, Nishika, come to dais. మా ఒక్క నిమిషం, ఫోటో, ఒక్క ఒక్క ఫోటో.
వేడుకలు గుర్రంబాబాయ్ కళ్యాణ మండపం నందు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి.
Shanvi, Anjana, Rishika. వేదిక రావాలి. ఫోటో సెక్షన్, ఫోటో చూడండి.
ఈ కార్యక్రమంలో అనేక పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, అదేవిధంగా ప్రభుత్వ హాస్టళ్ళు, ప్రైవేట్ హాస్టల్ చెందిన విద్యార్థులు, అదేవిధంగా డ్యాన్స్ అకాడమీ విద్యార్థులు, కోలాటం, అదేవిధంగా చిన్ని కృష్ణులు, అదేవిధంగా సామాన్య ప్రజలు, భక్తులు అందరూ వేల సంఖ్యలో ఈరోజు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆ యొక్క శ్రీకృష్ణ మహాముని యొక్క ఆశీస్సులు తీసుకున్నారు.
Thank you, thank you. తర్వాత దీక్షిత, తన్వి, జోష్ని స్టేజ్ రావాలన్నా.
ముఖ్యంగా ఈ నేటి సమాజంలో మనం పడుతున్నటువంటి బాధలు కానివ్వండి, ఈ యొక్క జనరేషన్లో కలిగేటువంటి కష్టాలు, సుఖాలు, ఈ మానవ జీవితం మనందరి సంతోషంగా ఉండాలంటే ఒకటే ఒకటి ఆ శ్రీకృష్ణుడు చెప్పినటువంటి భగవద్గీత.
గరుడ గమన సాంగ్తో వస్తున్నారు జోష్ని, తన్వి, దీక్షిత.
దాన్ని అర్థం చేసుకోగలిగితే మనిషి జీవితం ఎంతో సుఖమయంగా ఉంటుంది. నిత్యం నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు ప్రతి ఒక్కరూ మనం ఏదో మదనతో, ఏదో బాధతో, తెలియని ఆవేదనతో బతుకుతున్నాం. వీటన్నిటికీ పక్కన పెట్టి ప్రశాంతమైన జీవితం కొనసాగించాలంటే ఆ శ్రీకృష్ణుడిని మనం ఆశయంగా తీసుకుని ఆ శ్రీకృష్ణుడు చెప్పినటువంటి భగవద్గీతను మనం పాటిస్తూ జీవితాలందరినీ సుఖమయంగా ఉండాలి. రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగానే శ్రీకృష్ణుడికి సంబంధించి, అదేవిధంగా భగవద్గీతకు సంబంధించి ప్రచారం కానివ్వండి, భగవద్గీత ప్రచారం కానివ్వండి, ఈ యొక్క కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జన్మాష్టమి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు గుర్రం బాబాయ్ మందిరంలో లీలాకృష్ణన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి మన జిల్లాలోని నలుమూల పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు చాలా అలరించేందుకు ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి లీలాకృష్ణన్ యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మరొకసారి శ్రీకృష్ణ అష్టమి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఛానల్ 9 ప్రేక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. గుర్రంబాబే కళ్యాణ మండపంలో జరిగే జన్మాష్టమి వేడుకలకు మా పాఠశాలను ఆహ్వానించినందుకు లీలాకృష్ణ యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదములు.
సాంగ్ వేసిన వెంటనే ఒక 5 సెకండ్స్ 10 సెకండ్స్లో ఫోటో సెక్షన్ తీసుకుంటారు
ఈరోజు మా పిల్లలు కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడం మాకెంతో ఆనందంగా ఉంది. కృష్ణుడు అంటే పిల్లలకి చాలా ఇష్టం.
సార్.
కృష్ణుడు జగద్గురువు, కృష్ణం వందే జగద్గురు. ఆయన రాముడు మానవుడిగా పుట్టి కష్టాలు పడితే శ్రీకృష్ణుడు భగవంతుడిగానే పుట్టి ఆ కష్టాలన్నింటినీ దాటుకుని మనం ఎలా నిలబడాలో నేర్పాడు. ఈ ప్రపంచానికే భగవద్గీతను పరిచయం చేసిన జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్ముడు.
తర్వాత
ఆ శ్రీకృష్ణ తత్వాన్ని మనందరం అర్థం చేసుకుని పిల్లల్లో ఇప్పటి నుంచే టచ్ మీ not అంటే ప్రేమలోనే ఉంటూ దానికి డిటాచ్మెంట్గా కూడా ఉండాలా, దేనికి అడిక్ట్లు కాకుండా ఉండాలా అని ఆ కృష్ణ తత్వాన్ని మనమందరం అలవర్చుకోవాలా. అటువంటి కృష్ణ పరమాత్ముడి జన్మదినాన్ని మనమందరం ఎంతో కోలాహలంగా జరుపుకుంటాము. పిల్లలందరికీ ఇష్టమైన ఈ పండుగలో మేమందరం భాగస్వాములు కావడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. అందరికీ మరొకసారి జన్మాష్టమి శుభాకాంక్షలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.